నరసరావుపేటలోని లింగంగుంట్ల అగ్రహారం పుష్పగిరి మఠం భూములు వివాదాన్ని పరిష్కరించిన హైకోర్టు. రైతులకు పుష్పగిరి మఠానికి మధ్య కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం జారీ చేసిన జీవోను అనుసరించి రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చని ఆదేశం. 7 దశాబ్దాలుగా 1784 ఎకరాల వివాదానికి పరిష్కారం చూపిన హైకోర్టు. రైతుల సమస్యను పరిష్కరించిన చొరవ చూపిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన రైతులు.
కానీ 74 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు లింగంగుంట రైతులు. భూములు ఉన్నా సరే వాటిని వాళ్ళ పిల్లలకి పెట్టలేరు, బ్యాంకుల్లో పెట్టలేరు, లోన్ తెచ్చుకోవటం లేదు, రైతు రుణమాఫీ రాదు, రైతు భరోసా రాదు. అట్లానే అమ్ముకోవటానికి హక్కులు లేవు. ఇవన్నీ కూడా మానసికంగా ఆ రైతుల్ని కుంగదీసే పరిస్థితి. భూమి ఉంటుంది మన కళ్ళ ముందు, కానీ అమ్ముకోవటానికి రేట్ లేదు. పక్కన భూమి, పక్కన రెవెన్యూలో భూమి దీనికన్నా 4 రెట్లు 5 రెట్లు పలుకుతూ ఉంటుంది. పక్కనే ఉంటుంది భూమి, దీనికి మాత్రం రేటు ఉండదు. ఈ విధంగా 74 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ పోరాటాలు చేస్తూ ఎన్నోసార్లు పుష్పగిరి పీఠం వెళ్ళి హైదరాబాద్ వెళ్ళటం, బస్సుల్లో వెళ్ళటం, కారుల్లో వెళ్ళటం, కలవటం, రావటం, ఒక విధంగా వాళ్ళకు ఒక నమ్మకం చచ్చిపోయింది. నిజంగా ఒక స్టేజ్లో ఇక ఇది జరగదేమో అని ఒక అపనమ్మకం ఏర్పడింది, ఒక నిరాశ ఏర్పడింది, ఒక నిస్పృహ ఏర్పడింది. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారు ఇందులో ప్రయత్నం చేసిన వాళ్ళు. సో అక్కడి నుంచి పెద్దలు గతంలో ఇక్కడ స్థానికంగా శాసనసభ్యులైన కాసు వెంకటకృష్ణారెడ్డి గారు కృషి చేశారు, అదేవిధంగా కోడెల శివప్రసాద్ గారు కృషి చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వంతు కృషి చేశారు. కానీ ఇప్పుడే సోదరుడు చెప్పాడు, ప్రాబులీ గోపిరెడ్డి గారి చేతుల మీద ఇది అవ్వాలని పని ఉందని దేవుడు ఏమన్నా అనుకున్నాడేమో అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడో ఒకసారి అవకాశాలు వస్తాయి, అది పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఇది అందరికీ రాదు. ఎందుకంటే 1784 ఎకరాలు, 1784 ఎకరాలు, 7500 ఓట్లున్న గ్రామం.
ఇది ఒకవైపు ఉన్న గ్రామం కాదు. అటువైపు అల్లూరువారిపాలెం రోడ్డు, ఇటువైపు పాలపాడు రోడ్డు, మరొక వైపు గుంటూరు రోడ్డు, వినుకొండ రోడ్డు, ఇన్ని రోడ్ల మీద విస్తరించి ఈ పట్టణం అభివృద్ధి చెందాలంటే లింగంగుంట్ల గ్రామ పరిష్కారం జరగాలి. జరిగితేనే అన్ని వైపులా అభివృద్ధి జరిగింది, అన్ని చోట్ల భూముల విలువ పెరుగుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా దీన్ని సాధించాలి అనే ఒక పట్టుదలతో దాదాపు ఒక సంవత్సరంన్నర క్రితం, అంటే నేను ఒకసారి లింగంగుంట గ్రామంకి వెళ్ళాను, ఒక చిన్న కార్యక్రమం విగ్రహావిష్కరణ ఉంటే. ఆ రోజు ఈశ్వరెడ్డి గారు వేదిక మీద నుంచే నన్ను అడిగారు, మా గ్రామ సమస్య మీరు పట్టించుకోవట్లేదు, ఇలా అయితే మేము సహకరించం, మేము ఎట్లా వేయాలి అని చెప్పి ఆయన నాతో పోట్లాడాడు. అంటే సహృదయంతోనే పోట్లాడాడు. దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం, ఖచ్చితంగా దీన్ని సాధించాలి, ఎవరేమన్నా సరే దీనికి ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఇక్కడే రైతులు తోటి దాదాపు 4-5 సార్లు మీటింగ్ ఏర్పాటు చేశాం. వాళ్ళకు కూడా ఇది జరుగుతుందా జరగదే, ఎక్కువ శాతం జరగదనే భావించారు, అనుకున్నారు మనసులో అభిప్రాయం. ఎంతమంది ప్రయత్నం చేశారు కదా, ఇది జరగదేమో అని ఒక ఆలోచనకు వచ్చారు. కానీ మేము గతంలో రైతులు పుష్పగిరి పీఠం మధ్య ఒప్పందం కుదిర్చిన పెద్దలు అరవిందరావు గారిని కలిసి ఆయన సలహా తీసుకొని ఆయన్ని మధ్యవర్తిగా స్వామివారి దగ్గర తీసుకువెళ్ళి కూర్చొని మాట్లాడి ఆయన సహకారం చాలా గొప్పగా ఉంది ఇందులో. ఆయన అట్లానే చంద్రమౌళి గారు జీపీ ఫర్ పుష్పగిరి పీఠం వాళ్ళిద్దరికీ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న స్వామివారు విద్యాశంకర భారతి మహాస్వామి గారు, ఆయనకి ప్రత్యేకంగా మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాం. విద్యాశంకర భారతి మహాస్వామి గారు, ఆయనకి ప్రత్యేకంగా మా లింగంగుంట గ్రామం తరపున, మా ప్రజల తరపున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన కృషి లేకపోతే, ఆయన అనుమతి లేకపోతే ఇది ముందుకు వెళ్ళేది కాదు. ఖచ్చితంగా ఆయన ఎంతో సహృదయంతో ఎన్నిసార్లు వెళ్ళినా సరే, ఎన్నిసార్లు రమ్మన్నా సరే మేము కూడా ఓపికగా చేసుకుని ఉదయం 5 గంటలకల్లా బయలుదేరటం, 11 గంటలకల్లా అక్కడ ఉండటం. దాదాపు ఒక 10 సార్లు నుంచి 15 సార్లు వెళ్ళాం. రైతులు కూడా వచ్చారు, అందరం వెళ్ళాం. వెళ్ళి ఆయన్ని కోరి అరవిందరావు గారిని కూర్చోబెట్టుకొని చంద్రమౌళి గారితో మాట్లాడి, వాళ్ళ లాయర్ రాజారత్నం గారిని మాట్లాడి అందరూ కూడా ఒక ఒప్పందం చేసుకొని, ఆ ఒప్పందం ప్రకారం మేము కూడా కోర్టులో వేయాలి, కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ జీవో ఇచ్చింది, 2017లో జీవో ఇచ్చింది. దీని చరిత్ర కూడా సారీ 1950లో కోర్టు పుష్పగిరి పీఠం వాళ్ళది భూమిని నిర్ణయించింది. 1996లో సుప్రీంకోర్టులో ఇది ఇన్స్టిట్యూషన్ ఇనామని డిక్లేర్ చేయడం జరిగింది.
రైతులు
ఎవరు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళకపోవడం వల్ల అది పుష్పగిరి పీఠం వాళ్ళకి చెందిందని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. 2007లో రిజిస్ట్రేషన్ పూర్తిగా ఆపేశారు. అప్పటి నుంచి ఇంకా ఇబ్బందులు పడ్డారు. 2007లో రిజిస్ట్రేషన్ జరగకూడదని అప్పుడున్న జీపీ లెటర్ రాస్తే కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్ అన్ని ఆపేయమని చెప్పి ఆదేశించడం జరిగింది ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం. సో 2007 నుంచి 2024 వరకు కూడా దాదాపు 17 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు. రిజిస్ట్రేషన్ జరిగితే కొంతవరకు ఉపశమనం లభిస్తూ ఉంది. రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల ఎంతో బాధ. సో అలాంటి బాధలన్నీ కూడా అనుభవించి 2019 ఫిబ్రవరి మాసంలో ఎలక్షన్ ముందు జీవో ఇష్యూ చేయటం, ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమని మేమందరం కూడా కోరటం, కోర్టుకు వెళ్ళాలి, కోర్టు పర్మిషన్ లేకుండా ఇది జరగదు అని అందరం కూడా నిర్ణయించుకొని కోర్టుకు వెళ్తే ఏమవుతుందో, కోర్టులో ఒక్కసారి ఏదైనా జరగరాంది జరిగితే ఈ సమస్య అంతటితో ఆగిపోవాలి, ఇంకా దీనికి పరిష్కారం దొరకదు. కాబట్టి మా సోదరుడు శ్రీనివాసరెడ్డి సలహా తీసుకొని ఎటువంటి లాయర్ని పెట్టాలి, సీనియర్ కౌన్సిల్ వీరారెడ్డి గారిని సంప్రదించి ఆయన చేత ఫైల్ చేసి రిట్ పిటిషన్ ఫైల్ చేయటం, తర్వాత అడిషనల్ ఏజీ గారిని కలిసి, శ్రీరామ్ గారిని కలిసి ఆయన సలహాలు తీసుకోవటం.
గౌరవ నర్సరావుపేట శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, లింగంగుంట్ల గ్రామ పెద్దలు, గ్రామ రైతాంగం, చిన్న ప్లాట్లు ఉన్నటువంటి సోదరులు మరియు పత్రికా విలేకరులు అందరికి కూడా ఈరోజు మాకు చాలా శుభదినం. లింగంగుంట్లలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా శుభదినం. గత 75 సంవత్సరాలుగా భూ హక్కుల వివాదం గౌరవ పుష్పగిరి పీఠాధిపతులకు మా గ్రామ రైతులకు మధ్య అనేక సంప్రదింపులు జరిగి అనేక మంది నాయకులు కూడా మాకు సహాయం చేసి అయినా ముందుకెళ్ళని పరిస్థితి. ఈ ప్రభుత్వానికి ముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవ శివప్రసాద్ గారు దివంగత ఒక జీవో ఇప్పించడం జరిగింది. ఆ జీవో ఆ తర్వాత రైతులు ఆ జీవో రావడానికి ప్రధాన కారణం అరవిందరావు గారు, రాష్ట్ర ఉభయ రాష్ట్రాల అప్పుడు ఉన్నటువంటి సమైక్య రాష్ట్ర డీజీపీ, రిటైర్డ్ డీజీపీ అయినటువంటి అరవిందరావు గారు పెద్దలు మాకు చాలా గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ పత్రికా సంపాదకులు శ్రీ పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కలిసి ఆ ప్రభుత్వ హయాంలో కూడా కొంత సహాయం చేయడం జరిగింది. కానీ మాకు రిజల్ట్ అయితే జరగల. నర్సరావుపేటలో మళ్ళీ ప్రజలందరి దయ వల్ల వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో దాదాపుగా 3.5 సంవత్సరాల నుంచి మేము ఏ రోజులు లింగంగుంట్ల వాళ్ళం కబురు చేసినా కూడా, ఎన్ని పనుల ఒత్తిడి ఉన్నా కూడా ఆయన మా వెనకాల నడిచి మమ్మల్ని ముందు పెట్టి స్వామివారి దగ్గర కొన్ని విషయాలు చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఆయన పడ్డ కష్టం చాలా మేమే బాధేసింది. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిని ఏ విధంగా మేము ఉపయోగపెట్టుకుంటున్నామా అని ఒక సాధారణ వ్యక్తిగానే చూసాం, కానీ మేము శాసనసభ్యుడిగా కూడా చూడలేం. మేము రమ్మంటే రావడం, పొమ్మంటే పోవడం, అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తే మాట్లాడడం, లేకపోతే మళ్ళీ వెనక్కి రావడం. నిజంగా ఒక శాసనసభ్యుడిగా ఆయన మాకు చేసినటువంటి సహాయం మా గ్రామ ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోవని మీకు సవినయంగా తెలియజేస్తాను. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే పుష్పగిరి వారు పుష్పగిరి పీఠాధిపతి గారి అనుమతి కోర్టుకు వేయడం, జిల్లా కలెక్టర్ గారు యంత్రాంగం మొత్తం సహకరించడం, ఎక్కడ అవసరమైన శాసనసభ్యులు వారు 5 నిమిషాల్లోనే అటెండ్ అయ్యి ఎక్కడ ఫైల్ ఆగినా ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా దాన్ని పర్యవేక్షణ చేసుకొని ఎవరెవరు హడ్డీలుగా ఉన్నారు, ఎవరెవరు దీనికి ఆటంకపరుస్తున్నారు, ఎవరెవరిని సహాయం మనం అందించాలన్నప్పుడు మరి ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి వచ్చారు డే అండ్ నైట్. మరి కొంతమంది మిత్రులు పాప ఆయనకి ఏదో సీట్ లేదు అందుకే తిరుగుతున్నాడు అన్నారు. చాలా పచ్చి అబద్ధాలు. మీరు లింగమంట కోసం తిరుగుతున్నాడు. ఆయన సీటుకి ఏమైంది, ఆయనకి కాకుండా ఇంకోటికి వచ్చేవాళ్ళు ఎవరున్నారు? అది కాదు సమస్య. మా కోసం గత 5 రోజుల నుంచి తిరుగుతున్నాడు. తిరుగుడు చూసిన తర్వాత వచ్చేసి ఎవరి దగ్గర రమ్మంటే వాళ్ళ దగ్గరికి, అటు ప్రభుత్వ అడ్వకేట్ కావచ్చు, మా వ్యక్తిగతంగా మేము నియమించుకున్న అడ్వకేట్ కావచ్చు, పుష్పగిరిపేట తరఫున వాళ్ళ అడ్వకేట్ దగ్గరికి ఎవరింటికి రమ్మంటే వాళ్ళకి వచ్చి ఈ 5 రోజుల్లో వారు చేసిన శ్రమని లింగంగుంట్ల ప్రజలు ఎవరం కూడా మేము జీవితాంతం మర్చిపోమని సవినయంగా మేము అందరూ తెలియజేస్తున్నాం.
గ్రామం సమైక్యంగా ఉండబట్టి ఏ ఒక్కడి కృషి కాదు, గ్రామంలో అవసరమైన మేరకు ఆర్థిక సహాయం, మిత్రులు సోదరులు అందరం కూడా కలిసి ఉండి ఇది కావాలి అనే పట్టుదలతో చేయడం, మాకు శాసనసభ్యులతో పాటు మరి ఎప్పుడైనా పిలిస్తే 2 సార్లు తీసుకెళ్ళే ఎంపీ గారిని, వారు కూడా మాకు 2 సార్లు రావడం జరిగింది. ఇందాక వారు కూడా thanks చెప్పడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమం గౌరవ శాసనసభ్యుడి కీర్తి కిరీటానికి మరో తొలకరాయి. ఎందుకంటే ఆ కష్టం మేము చూసాం, మా కళ్ళతో మేము చూసాం. మిగతా దానికి ఎంత కష్టపడ్డాడో మాకు తెలియదు కానీ, ఆయన ఓట్లప్పుడు ఓట్లు అడగడానికి ఎంత కష్టపడ్డాడో మాకు తెలియదు కానీ, మా కోసం పడ్డ కష్టాన్ని మాత్రం మేము ఎప్పుడు మర్చిపోం. లింగంగుంట ప్రజలు ఎవరైనా మర్చిపోయేవాళ్ళు కృతజ్ఞులుగా ఉండాల్సిందే తప్ప కృతజ్ఞత భావం లేని వాళ్ళుగా నేను పరిగణిస్తా ఉన్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఏ బంధం అనుబంధం లేని మా సోదరుడు శ్రీనివాసరెడ్డి గారు, ఆయన నేను ఎవరో నాకు తెలియదు, ఆయన నా దగ్గరకు వచ్చి మీరందరూ ఏం చేస్తున్నారు, మన గ్రామం అయినటువంటి రెడ్ల గ్రామంలో ఇంత ఇబ్బంది పడుతుంటే నాకు చేతనైన సహాయం చేస్తానని వచ్చిన తర్వాత ఇద్దరం ఒక వారం రోజులు కూర్చొని చేసుకొని గత చరిత్ర అంతా చదువుకున్న తర్వాత ఇదిగో ఈ దారిలో వెళదాం అన్నప్పుడు మన శాసనసభ్యుల వారి దగ్గర తీసుకెళ్ళి, సార్ శ్రీనివాసరెడ్డి గారు మన వెనకాల ఉంటారు, పూర్తిగా ముందుకు నడిపించే బాధ్యత ఆయన పెట్టండి అన్న తర్వాత నా అభ్యర్థన మన్నించి గౌరవ శ్రీనివాసరెడ్డి గారు మా ఈ శ్రీనివాసరెడ్డి గారికి బాధ్యతలు అప్పగించడం. నిజంగా వారు 5 రోజుల నుంచి ఈ అడ్వకేట్ జనరల్ గారిని, ప్రభుత్వ నాయకులు గారిని, మా ప్లేడర్ గారిని, అవతల ప్లేడర్ గారిని నిమిష నిమిషానికి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఆ హైకోర్టులో మేము చూసినప్పుడు మేము వారికి ఎంత కృతజ్ఞతగా ఉన్నామో వీరికి కూడా అంతే కృతజ్ఞతగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉంది. సరే, కొంతమందికి పావుల బేడ ఇచ్చాం, ఎందుకంటే ఇవ్వాలి, వాళ్ళ వృత్తి అది ప్లీడర్. కానీ మా సోదరుడు అయితే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా తన డబ్బులు పెట్టి మాకు సాయం చేసినట్టు మా జీవితాంతం మేము మర్చిపోమని మేము సవినయంగా మనవి చేస్తూ, ఇప్పుడు మా గ్రామం తరఫున మిగతా పెద్దలు కూడా మాట్లాడతారు. మేము శ్రీనివాసరెడ్డి గారికి రాబోయే ఎన్నికల్లో అనేది కాదు, 24 కాదు, 24 కాదు, 29 కాదు, 33 కాదు, ఏ ఎన్నికైనా సరే మేము ఆయన పూర్తి అండదండలిచ్చి మాకు చేతనైన సహాయం చేస్తామని సభాముఖంగా సవినయంగా మీ అందరికీ తెలియజేస్తూ, గ్రామం కాబట్టి పార్టీలు ఉంటాయి, కులాలు ఉంటాయి, అయినా అందరిని ఇదే సభా వేదిక మీద అడుగుతూ ఉన్నా, దయచేసి గోపిరెడ్డి గారికి సాయం చేయండి, మన గ్రామ కృతజ్ఞతను వారికి తెలియచేయమని మీ అందరినీ చిన్న చిన్న అంటే ఆ పార్టీలో కూడా ఉంటారు కార్యకర్తలు, మనం చేసిన సహాయం మర్చిపోకూడదు. వ్యక్తులు మనం లబ్ధి పొందాం, కాబట్టి అది మర్చిపోవద్దని తెలుగుదేశం సోదరులు కావచ్చు, బీజేపీ సోదరులు కావచ్చు, జనసేన సోదరులు కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కరిని పేరు పేరున నేనుగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే సహాయం చేయించుకొని మనం కృతజ్ఞతగా కాకుండా కృతజ్ఞతగా ఉండాలి మీ అందరూ మనవి చేస్తూ, వాళ్ళ ఇద్దరి సహాయాన్ని మాకు జిల్లా కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ అందరూ కూడా, ఇంకా సీఎంఓలు అయితే ధనంజయ రెడ్డి గారు కానీ, మన నీలకంఠ గారు, ముత్యాలరాజు గారు కానీ, ప్రతి ఒక్కళ్ళు అధికారులు మరి ఒక్కరి నుంచి ఒక ఆదేశం వెళ్ళగానే మాకు ఆ విధంగా సహాయం చేశారు. వీళ్ళందరి దయవలనే ఈ రోజున మేము బయటపడ్డామని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఏదైనా సరే మేము పార్టీ కృతజ్ఞతగా ఉండి పార్టీ కంటే కూడా మా శ్రీనివాసరెడ్డికి గారికి కృతజ్ఞతగా ఉంటామని మీకు అందరి ముందు సవినయంగా మనవి చేసుకుంటూ, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా వీళ్ళందరికీ సంపూర్ణ హక్కులు వచ్చేదాకా మీరే దగ్గరుండి మమ్మల్ని నడిపించమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈ వారం రోజుల పాటు కూడా ఇదే కేసు మీద హైకోర్టులో రోజుకు 2-3 గంటలు వెయిట్ చేస్తూ వాదనలు చేయటం, వీళ్ళందరూ ఒక మహాయజ్ఞంలాగా దీన్ని బ్రహ్మాండంగా వాళ్ళ సొంత పనిలాగా భావించి మా వంతు ఎంతో అభిమానంతో ఈ యొక్క సమస్యని ఈరోజు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం రిజిస్ట్రేషన్స్ కొనసాగించాలి. యాజ్ పర్ the MOU ప్రకారం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ప్రకారం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏదైతే అగ్రిమెంట్ జరిగిందో పుష్పగిరి పీఠానికి లింగంగుంట రైతుల మధ్య ఏదైతే ఒక అగ్రిమెంట్ రాసుకున్నామో ఆ అగ్రిమెంట్ ప్రకారం రిజిస్ట్రేషన్స్ కొనసాగించాలి. అలానే జీవో నెంబరు 149 ఇంప్లిమెంట్ చేయాలి. సో ఈ ఆర్డర్స్ ఈరోజు హైకోర్టులో జడ్జి గారు ఇవ్వటం జరిగింది. సో దీని ప్రకారం ఎంఓయు ప్రకారం పుష్పగిరి పీఠానికి కట్టాల్సిన రైతులు కట్టాల్సింది 13% అయితే 13% of the registration value రైతులు కట్టాలి. వ్యవసాయ భూమికి వ్యవసాయం చేసుకునేది పాత అగ్రిమెంట్ ప్రకారం 13% of the present registration value. అట్లానే 20% to the commercial land, 18% to the semi commercial land. మూడు విభాగాలుగా దీన్ని విభజించడం జరిగింది. దీనికి సర్వే చేశారు. సర్వే ప్రకారం ఈ మూడు విభాగాలు విభజించి ఈ మూడు విభాగాల ప్రకారం దీన్ని కట్టమని చెప్పి కోర్టు ఆదేశించింది. యాజ్ పర్ the మనం రెవెన్యూ ప్రొసీజర్ అంతా కూడా యాజ్ పర్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది.
సర్వే కూడా పూర్తి అయిపోయింది. సర్వే అంతా పూర్తి అయిపోయింది కాబట్టి ఇక రొటీన్గా కలెక్టర్ గారు, రెవెన్యూ అఫీషియల్స్ అందరూ దీనిలో పాత్ర వహించి వాళ్ళు ఈ యొక్క రైతులకి ఏ విధంగా సేల్ డీడ్ చేయాలి, ఏ విధంగా వీళ్ళకి మనం హక్కులు కల్పించాలనే విషయం మీద వాళ్ళందరూ కూడా పుష్పగిరి పీఠం రైతులు అందరూ కూడా ఒక ఎంఓయు ప్రకారం మేమందరం కూడా ముందుకు వెళ్ళటానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యమైన పాత్ర మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ సీఎంఓలో మీటింగ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు నర్సరావుపేట ఇచ్చేశారు. వాలంటీర్ సన్మాన కార్యక్రమంలో నర్సరావుపేట పాల్గొన్నప్పుడు సీఎం అష్యూరెన్స్లో లింగంగుంట రైతులు భూములు పరిష్కారం చేయాలని నేను వేదిక మీద నుంచి కోరటం జరిగింది. ఆ కోరటం తర్వాత సీఎంఓలో వాళ్ళ కదిలికి వచ్చి వాళ్ళందరూ సీఎంఓలో చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేశారు with principal secretary revenue Sai Prasad గారు, principal secretary endowment commissioner, అట్లానే సీఎంఓ మన ముత్యాల రాజు గారు, ధనంజయ రెడ్డి గారు, అట్లానే అజయ్ కల్లం గారు, అదేవిధంగా పుష్పగిరి పీఠానికి సంబంధించిన జీపీ గారు, జీపీ ఫర్ ఎండోమెంట్స్ అందరినీ కలిపి రైతులు మేమందరం కలిపి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుంచి నిత్యం కలెక్టర్ గారికి ఫోన్లు వస్తూనే ఉన్నాయి, ఫాలో అప్ అవుతూనే ఉంది. ఈ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది సీఎంఓ నుంచి రెగ్యులర్గా ఎవ్రీ నెల నుంచి ప్రతి నెలకు ఒకసారి సీఎంఓ నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. కలెక్టర్ గారు రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తా ఉన్నారు. అందుకనే ఎప్పుడైతే పైనుంచి ఒత్తిడి వస్తుందో కింద నుంచి కింద స్థాయి అధికారులు కూడా బాగా పనిచేయడానికి అవకాశం ఉంది. సో సీఎంఓ నుంచి రెగ్యులర్గా దీని గురించి ఏం జరిగింది, ఎంతవరకు వచ్చింది అని ఫాలో అప్ కూడా చేస్తున్నారు. మొన్న కూడా కోర్టులో ఇక ఈ అంశం మనకి బెంచ్ మీదకి వచ్చినప్పుడు కూడా సీఎంఓ నుంచి సంబంధిత అధికారులు ఎవరెవరితో మాట్లాడాలి, ఏం చేయాలి అని అన్నీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి కృషి చాలా ఉంది. ఆయన ప్రత్యక్షంగా కనపడకపోయినా ఆయన వెనకుండి అధికారులతో ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ముందుకు తీసుకెళ్లాలని మాకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది అందరూ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అట్లానే కలెక్టర్ గారు, జేసీ గారు, లాయర్లు, అడ్వకేట్స్, నేను చెప్పిన అడ్వకేట్స్ కానీ పేర్లు కానీ, అలానే గ్రామ పెద్దలు, రైతులు అందరి సహకారంతోనే ఈ కార్యక్రమం ముందుకు జరుగుతుంది. అట్లానే భగవంతుడి కృప, పుష్పగిరి పీఠాధిపతి వారి కృప, భగవంతుడి కృప, ఈ కృపతోటే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళగలం. దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేశామని చెప్పి సగౌరవంగా తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఖచ్చితంగా ఈ ప్రొసీజర్లో ఇంకా రెవెన్యూ అఫీషియల్స్ ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్ కూడా రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కూడా రైతులందరూ సహకరించాలి. అధికారులతో రైతులందరూ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా వివాదాలు లేకుండా, ఎక్కడా సమస్యలు లేకుండా వాళ్ళ వాళ్ళ భూముల్లో వాళ్లే ఉండేటట్టు దీన్ని ఎక్కడా కూడా తేడా లేకుండా అందరం కూడా సహకరించుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి సర్వే ప్రకారం, ఆల్రెడీ సర్వే జరిగింది, సర్వే ప్రకారం ఏ భూమి మీద ఎవరున్నారనే లిస్టు అఫీషియల్స్ దగ్గర, అధికారుల దగ్గర ఉంది. సో కాబట్టి దాని ప్రకారం అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని రైతులకు హక్కులు పొందేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రతి ఒక్కరూ సహకరించాలి అని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మీడియా సోదరులు కూడా కాలాతీతమైనా సరే ఇది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి మీ అందరినీ ఈ సమయంలో మేము రమ్మని చెప్పాం. కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.